ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేసింది అని వైసీపీ తన అఫీషియల్ అకౌంట్స్లో అలాగే సాక్షి మీడియాలో కూడా ప్రచురిస్తున్న పరిస్థితి. మరి andhra pradesh ప్రజలకు చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా సూపర్ సిక్స్ హామీని కూడా తుంగలో తొక్కి ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల అప్పును రాష్ట్రానికి గిఫ్ట్గా ఇచ్చాడు అంటూ వైసీపీ అయితే ప్రచారం చేస్తోంది. మరి నిజంగానే చంద్రబాబు ఏడు నెలల్లోనే ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల అప్పు చేశారా? అసలు నిజంగా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చేసిన అప్పెంత, వైసీపీ ప్రచారంలో నిజమెంత? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు చర్చిద్దాం. మనతో పాటు senior political analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, అంటే వచ్చిన తెల్లారి నుంచే అని చెప్పొచ్చు, వైసీపీ ఇలాంటి ప్రచారాలు చేస్తూనే ఉంది. సో ఇప్పటి వరకు మనం చూసాము, ఢిల్లీ వరకు వెళ్ళి దీక్ష చేయటం, ఏ సంక్షేమ పథకం తీసుకొచ్చినా, ఏ అభివృద్ధి పథకాలు తీసుకొచ్చినా కూడాను వెంటనే దానిపైన దుష్ప్రచారం చేస్తుంది. అయితే ఇప్పుడు నూతన సంవత్సర కానుకగా చంద్రబాబు గారు ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేశారు అని చెప్పి కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టింది. సో నిజంగానే చంద్రబాబు గారు అంత అప్పు చేశారంటారా? అసలు ఆ వార్తల్లో నిజమెంత ఉందంటారు?
ముందుగా ఈ విషయం నిజంగా మంచి ప్రశ్న అడిగారు. ఇది ప్రజలకు కూడా తెలియాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే సహజంగానే సాక్షి దినపత్రికలో మనకు కనపడే రెండే నిజాలు. ఒకటి సాక్షి దినపత్రిక అనేది అది ఒకటి, తర్వాత ఏ రోజైతే ఉంటుందో ఆ తారీఖుతో వేస్తారు కాబట్టి ఈ రెండే నిజాలు ఉంటాయి, మిగిలినవి నిజాలు ఉండవు. వాళ్ళకి అనుకూలంగా ఏది కావాలంటే అది ఎట్లా పడితే అట్లా వాళ్ళు రాస్తూ ఉంటారు. ఎందుకంటే దాని మీద ఎవరు చర్యలు సరైన చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా దీని గురించి తీవ్రంగా ఆలోచించేసి ఇలాంటి రాతలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇష్టారాజ్యంగా రాశారు, వదిలేశారు కాబట్టి తిరిగి అవి కొనసాగిస్తున్నారైతే నేను భావిస్తున్నా. ఇప్పటికైనా సరే మన బుడమేరు వరదల సందర్భంగా విజయవాడలో జరిగిన దానికి కూడా ఎట్లా రాశారో చూశాం కాబట్టి చాలా అంశాలు ఈ విధంగా రోజుకో విధంగా రాసుకుంటున్నారు. అందుట్లో ఈరోజు మీరు చూసుకుంటా ఉంటే ఆ పత్రికలో చంద్రబాబు నాయుడు గారిని చిత్రీకరించిన తీరు కూడా చాలా అభ్యంతరకరం. కాబట్టి దీన్ని తీవ్రంగా పరిగణించాలి మీరు. ఇది మీ ఒక్క సమస్య కాదు. చంద్రబాబు నాయుడు గారు ఉదాసీనంగా ఉండాల్సిన అవసరం లేదు. ఇది రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షలు కూడా, వాళ్ళ కోరికలు కూడా. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా చిత్రీకరిస్తూ ఇష్టారీతిన విషపు చిమ్ముతూ ఉంటే ఇందుట్లో పది మంది ఆలోచించుకున్నా కూడా ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. దీని కాబట్టి మనం బాగా దృష్టి పెట్టుకోవాలి. నిజంగా కనుక ఈరోజు RBI దగ్గర రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పెంత? నలభై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. దీంట్లో సామాజిక పింఛన్లకు సంబంధించి కావచ్చు, లేకపోతే మిగిలిన దానికి కావచ్చు, ఖర్చు చేసింది ఇరవై వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు. మరి అలాగే ప్రతి నెల వడ్డీ కడుతున్నారు గతంలో ఉన్న అప్పులకి.
తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు కావచ్చు, అంతకుముందు తెలుగుదేశం పార్టీ చేసిన అప్పులు కావచ్చు, మొత్తం కలిపి పది లక్షల కోట్ల రూపాయల పైన ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి
కాబట్టి ప్రతి నెల రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వడ్డీ రూపేణా కడుతున్నారు. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన మాట్లాడుతూ ఉన్నారు. ఇవే కాకుండా నీకు ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటే ఇప్పుడు అమరావతికి వచ్చినటువంటి రుణం గురించి కూడా దీంట్లో రాశారు వాళ్ళు. అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు రుణం ఇస్తూ ఉంటే దానికి కేంద్ర ప్రభుత్వం హామీగా ఉంది. మామూలుగా అయితే పది శాతం అంటే పదిహేను వందల కోట్ల రూపాయలు మనం కట్టాలి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. కానీ అది కూడా కట్టలేని పరిస్థితిలో ఉంది కాబట్టి అది కూడా మేమే కడతామని వీళ్ళకి సరైన భాషలో చెప్తే అర్థం కాదేమో అని చెప్పని ఆంగ్ల భాషలో చెప్పి మళ్ళీ అర్థమయ్యే రీతిలో తెలుగు భాషలో కూడా చెప్పింది నిర్మలా సీతారామన్ గారు.
అండ్ ఇంకోటి సార్, ఎప్పుడు కూడా వైసీపీ అమరావతి మీద దుష్ప్రచారం చేస్తూనే ఉంది. గతంలో కూడా మనం చూసాం అమరావతి రాజధానికి పనికిరాదని కావచ్చు, ఇంక ఇప్పుడు ఎలాగూ నిర్మాణం చేపట్టేశారు, పనులు జరుగుతున్నాయి కాబట్టి ముప్పై ఒక్క వేల కోట్ల రుణాన్ని తీసుకొచ్చింది అమరావతి నిర్మాణం కోసం, అంత అవసరమా అని. దీనికి గతంలోనే మంత్రి నారాయణ క్లారిటీ కూడా ఇచ్చారు, ప్రజల నుంచి ఒక్క రూపాయి భారం కూడా దీనిపైన పడదు అని చెప్పి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇటు కార్పొరేషన్లో తాకట్టు పెట్టారు, రాష్ట్రాన్ని పోర్టులు కావచ్చు, వైద్య కళాశాలలు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతున్నారు అని చెప్పి ప్రచారం చేస్తుంది. అసలు నిజంగానే కార్పొరేషన్లో తాకట్టు పెట్టింది ఎవరంటారు? అండ్ మీరు చెప్తున్న దాన్ని బట్టి మరి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, ఆ లెక్కలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
అంటే ఇప్పుడు వచ్చిన దాంట్లో ఖర్చు పెట్టి చెబుతాను, తర్వాత అప్పులు ఏమి తీసుకొచ్చారో RBI ద్వారా అది కూడా చెబుతాను. ఇందాక నేను చెప్పాను ఏదైతే పెన్షన్లకు సంబంధించి ఇరవై వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఈ వరి ధాన్యాన్ని కొనటానికి కావచ్చు, దీనికి సంబంధించి ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. దానికి నాలుగు లక్షల మంది రైతులకి మేలు జరిగింది. దీపం పథకం కింద తొలి విడతగా ఎనభై ఒక్క లక్షల కనెక్షన్లకి నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలు చెల్లించడం కూడా జరిగింది ఈ ప్రభుత్వం. తర్వాత రోడ్స్కు సంబంధించి అంటే రహదారులు నిర్మాణం గురించి ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు విడుదల చేయడం కూడా జరిగింది. పనులు కూడా అయిపోయినాయి. సంక్రాంతి నాటికి ఎక్కడ కనపడకూడదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గుంతల రోడ్లని పూడ్చమన్నారు, దాదాపు పూర్తయిపోతూ ఉన్నాయి. అది వచ్చేసరికి తర్వాత ధాన్యం బకాయిలు అంటే గతంలో వాళ్ళు రైతు భరోసా కింద కొన్న ధాన్యాన్ని డబ్బులు చెల్లించలేదు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించింది. మరి ఇవన్నీ ఎవరి కిందకు వస్తాయి? ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఏడు వందల కోట్ల రూపాయలు, అలాగే నీరు చెట్టు కింద పెండింగ్లకు వచ్చేసరికి రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు, క్యాపిటల్ ఫార్మర్స్కి అంటే రైతులకు ఇవ్వాల్సింది, అమరావతి రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు వాళ్ళు ఇవ్వనందువల్ల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా చెల్లించడం కూడా జరిగింది. ఇట్లా మనం చూసుకుంటా ఉంటే ఒకటి కాదు రెండు కాదు ఇవన్నీ చేసుకుంటా వచ్చారు వీళ్ళు. ఇక RBI దగ్గర వీళ్ళు తీసుకున్న రుణాలు కనుక ఒకసారి కనుక మనం గమనించుకుంటా ఉంటే జూన్లో మొట్టమొదటిసారిగా వీళ్ళు జూన్ పన్నెండో తారీఖు నాడు అధికారంలోకి వచ్చారు. జూన్ నెల మొత్తంలో ఒకే ఒక్కసారి జూన్ ఇరవై ఐదో తారీఖు నాడు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. బాగా గమనించుకోండి, జూన్ నెల మొత్తానికి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదో తారీఖు నాడు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. జూలైలో మూడు విడతలుగా తీసుకున్నారు. జూలై రెండున ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. జూలై పదహారున రెండు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. జూలై ముప్పైన మూడు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. గతంలో చూసుకుంటా ఉంటే ఆ ప్రభుత్వం ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా ప్రతి మంగళవారం డబ్బులు తీసుకున్నారు. శుక్రవారం నాడు ఇంటి ఇంటింటి పెట్టడం, మంగళవారం నాడు అమ్ముకొని డబ్బులు తీసుకురావటం. తర్వాత ఆగస్టులో వచ్చేసరికి రెండే రెండు సార్లు తీసుకున్నారు. ఆగస్టు ఇరవై ఏడు తీసుకున్నారు మూడు వేల కోట్లు. ఆగస్టు ముప్పయో తారీఖు నాడు నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. తర్వాత సెప్టెంబర్లో ఒకే ఒక్కసారి తీసుకున్నారు. సెప్టెంబర్ మూడు నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే తీసుకుంది ప్రభుత్వం. తర్వాత అక్టోబర్లో రెండే రెండు సార్లు తీసుకున్నారు. అక్టోబర్ ఒకటో తారీఖు నాడు మూడు వేల కోట్లు తీసుకున్నారు. అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం అప్పులు తీసుకున్నారు. నవంబర్లో కూడా రెండే రెండు సార్లు తీసుకున్నారు. నవంబర్ ఐదో తారీఖు నాడు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. అలాగే డిసెంబర్ వచ్చేతలకి డిసెంబర్ మూడున నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు తీసుకున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిన ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఈ తీసుకున్న అప్పులు ఇంత RBI ది, అది మీరు నేను చెప్పేది కాదు. ఎవరు చదువుకున్న వాళ్ళు వెళ్ళినా కూడా మీరు RBI దాంట్లో andhra pradesh ప్రభుత్వం ఎంత అప్పు తీసుకుందంటే స్పష్టంగా బయటకు వస్తుంది.
సో ఇప్పటి వరకు తీసుకున్న అప్పు ఎంత అంటారు?
నలభై రెండు వేల కోట్ల రూపాయలు చిల్లర.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు అమరావతికి కేటాయించిన డబ్బులు మిగిలినవన్నీ దీంట్లో కలుపుతున్నారు కదా, దానికి దీనికి అసలు సంబంధం ఏమన్నా ఉందా?
లేదు.
అది కేంద్ర ప్రభుత్వం హామీ ఉండి మనకి ఇప్పిస్తున్నటువంటి డబ్బులు, అది కూడా దీంట్లోనే కలుపుతున్నారు ఇష్టారీతిగా. అదే నేను అంటుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు కదా, దీని మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ పత్రిక మీద ఇప్పటి వరకు మీరు మీరు దాని గురించి తీవ్రంగా ఆలోచించేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోమని, అలా ప్రసార మాధ్యమాల గురించి కూడా కేంద్ర మంత్రికి, హోంశాఖ మంత్రి గారికి కనుక మీరు ఫిర్యాదు చేసేసి తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా కనుక మీరు ముందుకు వెళ్ళకపోతే భవిష్యత్తులో ఇది కొనసాగిస్తూనే ఉంటారు వాళ్ళు. ఈ రోజుతో ఇది గతంలో చూసాం మనం, ఇష్టారీతిగా రాశారు. ఇప్పుడు ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టేసి ఏ విధంగా ప్రచురించారో నారాసుర రక్త చరిత్ర అని చెప్పని కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఎట్లా ఇన్ని ఉదంతాలు మీరు చూస్తున్న తర్వాత కూడా ఎందుకు ఉపేక్షిస్తున్నారు అనేది ఇప్పుడు కూడా అర్థం కాని ప్రశ్న. ఎందుకు మీరు ఈ చర్యలు తీసుకోలేకపోతున్నారని చెప్పని ఈరోజు ప్రజలు భావిస్తూ ఉన్నారు. మీరు ఇంత వివరంగా మీరు ప్రతి దాంట్లో కూడా పారదర్శకంగా జీవోలన్నీ కూడా మీరు చూపిస్తూ ఉన్నారు. వాళ్ళు గతంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి జీవోలు ఏమీ రాలేదు బయటికి, అవన్నీ తొక్కిపెట్టారు వీళ్ళు. న్యాయస్థానాలు కూడా ప్రశ్నించినాయి, అయినా సరే వాళ్ళకి దున్నపోతు మీద వర్షం పడ్డ సందంగానే ఏమీ కూడా వాళ్ళు పట్టించుకోలేదు.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి జీవో ఆన్లైన్లో ఉంటుందని చెప్పింది.
కనిపిస్తూ ఉంది, ప్రతి చెబుతా ఉన్నారు, మీరు శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు, అప్పులు ఎంత ఉన్నాయి, మీరు చేసే పనులకి ఎంత కేటాయిస్తున్నారని చెప్పి వివరంగా తెలుస్తూ ఉన్నాయి.
అవును.
ఈరోజు రాజధాని పనులు మొదలు పెడుతున్నారు, అలాగే పోలవరం పనులు మొదలు పెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ గతంలో ఆ రెండింటి వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో మనందరికీ క్షుణ్ణంగా తెలుసు. మరి ఇంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా విషాన్ని ఈ విధంగానే వెదజల్లుతూ ఉంటే దాన్ని మనం చూస్తూ ఉపేక్షించామనుకోండి, నిజంగానే మనం కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారని చెప్పని ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే జరిగిన విషయాలు మంచి చేస్తే మీరు పొగడపోయినా పర్లేదు, చెడు చేస్తే విమర్శించండి.
సరిదిద్దుకునే అవకాశం కూడా కలగజేయండి నిజంగా ప్రజల కోసం. ఎందుకంటే మీరు ఎంత కాల్ చేసినా ఐదు సంవత్సరాల దాకా మీరేం చేయలేరు కదా. ఆ ప్రభుత్వం కావాలని ఒకరొకరు కుమ్ములాటలు వచ్చేసి ఏదైనా జరిగితే తప్ప మీరైతే ఏం చేయలేరు కదా మీ పదకొండు స్థానాలతోటి. వాళ్ళలో వాళ్ళ జరిగితే ఇంకోళ్ళు రావాల్సింది తప్ప మీకైతే అధికారం అయితే ఇవ్వరు కదా. కాబట్టి ఐదు సంవత్సరాలు మీరు ఎంత గోల్ చేసినా కూడా ఉపయోగం అయితే లేదు కదా. సద్విమర్శలు చేయండి, ప్రభుత్వ పరంగా తప్పులు జరుగుతుంటే ఎత్తి చూపండి, ప్రజలకి అన్యాయం జరుగుతుంటే మీరు క్షేత్రస్థాయిలో పోరాటం చేయండి ప్రజల తరపున, మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అవన్నీ మర్చిపోయి మీరు ఇంకా అదే విషయాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధంగా విష ప్రచారం చేశారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అదే వాళ్ళు ఎత్తుగడ ఎత్తుకుంటున్నారు. మీరు ఒకటి గమనించండి, ఈరోజు ఆ రోజైనా ఈ రోజైనా సరే గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో మంచి పనులు చేసినా కూడా ఇదే దుష్ప్రచారం చేసినా కూడా మీరు పట్టించుకోవాలి. దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మూల్యం చెల్లించుకున్నారు. ఆ రోజు మీరు ఐదు సంవత్సరాలకి దూరం అయ్యారు అధికారానికి, మళ్ళీ ఈరోజు మీరు వచ్చారు, మీకు పెద్దగా నష్టమైతే జరగల. కానీ ప్రజలకు ఎంత నష్టం జరిగింది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత కోల్పోయారు, ఒక తరం నిర్వీర్యమైంది కదా. ఈరోజు ఏ కళాశాలకు వెళ్ళినా లేకపోతే వేరే చాటుకు వెళ్ళినా వాళ్ళ బాధలు ఎట్లా ఉన్నాయి? ఇంతమంది చాలామందికి ఈరోజు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఆ ప్రభుత్వం చెల్లించనందువల్ల, వాళ్ళకు ధృవీకరణ పత్రాలు రానందువల్ల చాలామంది ఉద్యోగాల్లోకి వెళ్ళలేకపోతున్నారు కదా. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా మీరు. కాబట్టి ఇక నుంచి అయినా సరే వాళ్ళు ఒక అబద్ధాన్ని కనుక ప్రచారం చేస్తే దాన్ని తగు విధమైన చర్యలు తీసుకోండి. మీరు వాళ్ళని కొట్టమనో తిట్టమనో జైల్లో వేసి మీరు ఇబ్బంది పెట్టమనో మేము కోరుకోవట్లా. చట్టపరమైన చర్యలు తీసుకోండి, ప్రజలకు అర్థమవుద్ది. చట్టపరమైన చర్యలు తీసుకుంటే, న్యాయస్థానం ద్వారా చర్యలు తీసుకుంటే అప్పుడు ఏమైందంటే, ఆహా వీళ్ళు తప్పు చేశారు కాబట్టి న్యాయస్థానం ఈ దండన వేసింది, ఈ శిక్ష విధించిందని చెప్పని ప్రజలు చర్చించుకుంటారు. మీరు మాట్లాడే అవసరం ఉండదు, మీరు ప్రతిదానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి మీరు. ఈ ప్రభుత్వం ఇది చేస్తే నిజంగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ మేలు ఈ జన్మలో మర్చిపోరని చెప్పి మనం చేస్తున్నాం.
Right sir, thank you so much.